Kiran TV Bhakthi ప్రేక్షకులకి నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు famous numerologist and money power coach Baba Prasad Win గురువు గారు. నమస్కారం గురుగారు.
నమస్తే గాయత్రి గారు. నమస్తే.
గురుగారు, కిరణ్ టీవీ ఆఫర్స్ గురించి చెప్పండి.
ఎస్ మేడం, ఇది ఆఫర్ మనకి మెరాకిల్ అని చెప్పొచ్చు వాస్తవంగా. ఎందుకంటే చాలామంది అసలు క్యూలో ఉన్నారు. 699 రూపాయలకు మాత్రమే మనం జన్మకుండలి రిపోర్ట్ ఇస్తున్నాం. చాలా వండర్ఫుల్. ఇది ప్రపంచంలో ఎవరు ఇవ్వలేరు, ప్రపంచంలోనే ఎవరు ఇవ్వలేరు. ఇది మనం ఇస్తున్నాం, చాలామంది ఉపయోగించుకుంటున్నారు. దీంట్లో 5 డికోడింగ్ చేస్తాం మనం. Name, mobile number, bank account number, vehicle number, marriage date. ఈ 5 డికోడింగ్స్ చాలా పర్ఫెక్ట్గా వీళ్ళకి బ్లాకైజేషన్ క్లియర్ చేస్తాయి. వీళ్ళని ఏది ఆపుతుంది అనేది అక్కడ మనం పర్ఫెక్ట్గా దాన్ని క్లీన్ చేసామనుకోండి, ఆటోమేటిక్గా మళ్ళీ వీళ్ళు రీస్టార్ట్ కావడానికి ఫస్ట్లో బాగానే ఉంటారు, తర్వాత స్తబ్దత వస్తూ ఉంటుంది వీళ్ళకి, అది వీళ్ళకి ఓపెన్ అయిపోతుంది.
ఓకే గురుగారు,
ఎస్, సో ఈ కుండలు వెరీ ఇంపార్టెంట్, అందరు తీసుకోండి. చాలా అద్భుతంగా ఈ ఆఫర్ను ఉపయోగించుకోండి. ఓకే, ఎస్.
numerology కోర్స్ గురించి చెప్పండి గురుగారు.
తర్వాత వచ్చేసి మన numerology కోర్స్. ఇది మనకి అన్ని ఒక 2-3 కోర్సులను కలిపి ఒకటే క్లబ్ చేసాం. దీంట్లో వచ్చేసి మనకి దీని కాస్ట్ 24,999 రూపాయలు మాత్రమే చెల్లించి 1 మంత్లో మీరు హైపైడ్ న్యూమరాలజిస్ట్గా తయారు కావచ్చు. దాని ద్వారా మీరు ఇన్కమ్ స్టార్ట్ చేసుకోవచ్చు ఇమీడియట్గా. మీరు ఫర్ మంత్ 1 lakh నుంచి 1.5 lakh సంపాదించుకోవడానికి మొత్తం రోడ్ మ్యాప్ రెడీగా ఉంటుంది. సో ఈ అవకాశం అందరూ ఉపయోగించుకోండి, చాలా అద్భుతమైనది ఇది. ఒక నెల రోజుల్లోనే మీకు డైలీ 1 అవర్ కేటాయిస్తే చాలు, మీరు ఆటోమేటిక్గా హైపైడ్ న్యూమరాలజిస్ట్గా తయారు కావడానికి మొత్తం రెడీగా ఉంటుంది. ఎస్, ఇది మాత్రం మిరాకిల్, ఉపయోగించుకోండి. ఇది చాలా అద్భుతంగా దూసుకెళ్ళండి. ఎస్ మేడం, చెప్పండి.
Thank you గురుగారు.
ఎస్
గురుగారు, కొంతమంది ఏ కలర్స్ యూజ్ చేయాలో తెలియదు, శుభకార్యాలకు వెళ్తూ ఉంటారు, లేదా బిజినెస్ స్టార్ట్ చేయడానికి వెళ్తూ ఉంటారు, లేదంటే ఎగ్జామ్స్ రాయడానికి వెళ్తుంటారు, ఇంకా ఇంటర్వ్యూస్కి వెళ్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి బ్లాక్ కానీ ఇంకా డామినేషన్ కలర్స్ ఉంటాయి, రెడ్ కానీ వేసుకొని వెళ్తే పని జరగదు గురువుగారు. సో లక్కీ తగలాలి అంటే ఎలాంటి కలర్స్ యూజ్ చేస్తే మంచిదంటారు?
yes, okay. Lucky colours గురించి మీరు అడిగిన ప్రశ్న. ఇప్పుడు ఇది మన ఆస్ట్రాలజీలో చూసుకున్నాం అనుకోండి, వాళ్ళు వేరే విధంగా చెప్తారు. ఎలా ఈ వారాలకు సంబంధించి చెప్పేస్తారు. మీరు ఆదివారం అయితే ఇది వేసుకోండి, సోమవారం అయితే ఇది వేసుకోండి, మంగళవారం అయితే ఈ కలర్ వేసుకోండి అంటే దానికి అధిపతి దేవుడు, ఇది కూడా వాళ్ళు కాల్కులేట్ చేస్తూ ఉంటారు కామన్గా. కానీ మనం న్యూమరాలజికల్ చూసుకున్నాం అనుకోండి, మనం అంతా నెంబర్స్కి సంబంధించిందే.
అవును.
సో దీంట్లో మీకు క్లియర్గా 9 సిరీస్ ఏవైతే ఉన్నాయో 9 సిరీస్ వల్ల కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్కి సంబంధించిన రూలింగ్ గ్రహం ఉంటుంది. ఏదైతే రూలింగ్ ప్లానెట్ ఉంటుందో రూలింగ్ ప్లానెట్ ప్రకారం దాని కలర్ ఏంటి, ఆ డ్రెస్లే వాడాలి. అది వాడుతున్నప్పుడు వీళ్ళకి వైబ్రేటెడ్గా ఉంటుంది.
ఓకే.
అంటే మరి వాడకపోతే మాకేమైనా జరుగుద్దా అంటే జరగకపోవచ్చు.
అవును గురుగారు.
కానీ మీకు అదృష్టం కలగాలి, లక్ కావాలంటే మాత్రం ఇది ఖచ్చితంగా వాడాల్సిందే. ఇప్పుడు మనం దీంట్లో తీసుకోవాలంటే ఫస్ట్ వచ్చేసి మనకి ఫస్ట్ సిరీస్లో ఉండేది 1, 10, 19, 28. ఎవరైతే ఒక క్యాలెండర్ మంత్లో 1వ తారీఖు, 10వ తారీఖు, 19వ తారీఖు మరియు 28వ తారీఖు, ఈ 4 డేట్లలో ఎవరైతే జన్మిస్తారో వీళ్ళని 1 సిరీస్ అంటాం.
సో వీళ్ళకి లక్కీ నెంబర్లు ఉంటాయి, మళ్ళీ శత్రు నెంబర్లు ఉంటాయి, that is different. కానీ వీళ్ళ కలర్గా తీసుకున్నాం అనుకోండి, ఇప్పుడు సూర్యుడు ఏ కలర్లో ఉంటాడు? చాలామంది కన్ఫ్యూజ్ కూడా రెడ్ అంటారు, ఆయన రెడ్ కాదు, మామూలుగా ఆరెంజ్ కలర్, గోల్డ్ కలర్లో ఉంటాడు.
అవును.
కాబట్టి వీళ్ళు ఏంటంటే ఉదయిస్తున్న సూర్యుని చూసినప్పుడు ఈ కలర్ మీకు మంచి ఐడెంటిఫికేషన్ వస్తుంది. మీరు పైన చూస్తే అబ్బా దగదగ మండిపోతుంటారు సూర్యుడు అంటారు, అంటే ఎర్రగా ఉన్నాడు అనిపిస్తుంది. కానీ ఎప్పుడైతే మీరు అస్తమిస్తున్నప్పుడు ఉదయిస్తున్నప్పుడు చూసినప్పుడు లైట్ గోల్డెన్ కలర్లో కనిపిస్తాడు. కాబట్టి వీళ్ళు వాడాల్సిన బట్టలు కూడా అదే కలర్స్లో వీళ్ళు చాలా వండర్ఫుల్గా యూజ్ చేసుకోవచ్చు. గోల్డెన్ కలర్లు కానీ, థిక్గా ఉండే మీకు గోల్డ్ కలర్లు కానీ అలా తీసుకుంటే చాలా వైబ్రేటెడ్గా ఉంటుంది. వీళ్ళు ఆ విధమైన బట్టలు వేసుకోవచ్చు.
ఓకే.
ఏది మీరు ఏదన్నా టార్గెట్ని రీచ్ కావటానికి కానీ, ఏదైనా ఇంటర్వ్యూకి కానీ, లేదంటే మామూలుగా ఏదైనా మంచి పనికి, ఏదైనా ఫంక్షన్స్కి అలాంటికి వెళ్తున్నప్పుడు ఇలాంటి ప్రింటెడ్గా మీకు ఉన్నట్టు వాటిని తీసుకుంటే చాలా అద్భుతంగా వీళ్ళు దూసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఓకే, సో వీళ్ళు అవాయిడ్ చేయాల్సిన కలర్లు కూడా ఉన్నాయి. బ్లాక్ కలర్ని వీళ్ళు ఖచ్చితంగా అవాయిడ్ చేయాలి, థిక్ బ్లూని అవాయిడ్ చేయాలి. ఎందుకు అని అంటే వీళ్ళకి అగేనిస్ట్ నెంబర్ ఏదైతే ఉందో 8, దానికి వచ్చేసి అధిపతి శనీశ్వరుడు. ఆయనకి ఈయనకు అస్సలు పడదు.
ఓకే.
ఒక స్టోరీలో చూసుకుంటే తండ్రి కొడుకులే వీళ్ళు అయినప్పటికీ ఆ కలర్ వాళ్ళకి బాగా డెడ్ అగేనిస్ట్. చాలామందికి నేను చూశాను కామన్గా ఈ డేట్లో జన్మించిన వాళ్ళకి ఆటోమేటిక్గా అసలు ఆ కలర్ నచ్చవు, చాలామందికి నచ్చవు. కొంతమంది బై మిస్టేక్లీ ఫ్లో అవుతారు. కానీ మీరు ఇప్పుడు నిర్ణయం తీసుకోండి, బ్లాక్ని థిక్ బ్లూని అవాయిడ్ చేయండి, చాలా బాగుంటుంది మీకు. ఎందుకంటే మీరు వేసుకున్నప్పుడు అది మీకు నెగిటివ్ జరుగుతూ ఉంటుంది, మీరు గమనించరు, దాన్ని గమనించరు, కానీ చూడండి మీకు చాలా డ్యామేజ్ అయింది. సో వాటిని మీరు అవాయిడ్ చేయండి. ఓకే, తర్వాత వచ్చేసి మనకి ఇక 2, 11, 20, 29 ఈ డేట్లలో జన్మించిన వాళ్ళకి అధిపతి వచ్చేసి మనకి చంద్రుడు. ఓకే, చంద్రుడు ఎలా ఉంటాడు మనకి? చంద్రుడు వచ్చేసి మంచిగా తెల్లగా ఉంటాడు. సో ఆయన కూడా మంచిగా వైట్ కలర్ వీళ్ళు వాడచ్చు, బ్లూ వాడచ్చు, మంచిగా వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది.
ఓకే.
వీళ్ళు కూడా రెడ్ అండ్ బ్లాక్ని ఖచ్చితంగా అవాయిడ్ చేయాలి. వీళ్ళు ఎప్పుడన్నా ఇంపార్టెంట్ పనులకు పోతున్నప్పుడు ఆ బట్టలు అవి అవాయిడ్ ఆ కలర్స్ అవాయిడ్ చేస్తే వీళ్ళకి బాగా జరగడానికి ఆస్కారం ఉంటుంది. ఇక నెక్స్ట్ మనకి ఒక క్యాలెండర్ మంత్లో ఎవరైతే 3వ తారీఖు మరియు మనకి 12వ తారీఖు, 21వ తారీఖు మరియు 30 తారీఖు ఈ 4 డేట్లలో ఎవరైతే జన్మిస్తారో దీనికి అధిపతి వచ్చేసి మనకి బృహస్పతి. ఈయన కూడా మనకి మంచి కలర్లో అవైలబుల్ ఉంటాడు మనకి జూపిటర్. ఈయనకి ఎల్లో అంటే ఇష్టం. ఎల్లో కలర్లో వీళ్ళు డ్రెస్సెస్ ఎల్లో రిలేటెడ్గా మీరు ఎల్లో రిలేటెడ్గా ఏది తీసుకున్నా దాంట్లో కొన్ని మనకి స్పాన్స్ కూడా ఉంటాయి కదా, దాంట్లో రకరకాలుగా ఎల్లో కనెక్టెడ్గా ఉండటానికి.
ఓకే.
ఒక రకంగా చూసుకుంటే బంగారం కూడా మనకి ఎల్లో కలర్ని అనిపిస్తూ ఉంటుంది. వీళ్ళు అలాంటి కలర్స్ కూడా మిక్సింగ్లో వీళ్ళు వాడచ్చు.
అవును. అవును.
వీళ్ళు అవాయిడ్ చేయాల్సిన కలర్లు బ్లాక్ అండ్ రెడ్ కంపల్సరీ. వీళ్ళు బ్లాక్ అండ్ రెడ్ని అవాయిడ్ చేయాలి.
అవాయిడ్ చేయాలి.
న్యాచురల్గా బ్లాక్ని చాలామంది అవాయిడ్ చేయాలి, తెలవక చాలామంది వేసుకుంటూ ఉంటారు. సో ఇది తర్వాత మనకి 4, 13, 22, 31 దీనికి అధిపతి వచ్చి రాహు. ఈయన గ్రే కలర్లో ఉంటాడు రాహు. సో వీళ్ళకి గ్రే కలర్ బాగా ఇష్టం, బూడిద రంగు కలర్.
బూడిద రంగు కలర్లో వీళ్ళు డ్రెస్సెస్ దాన్ని లిమిటెడ్గా వాళ్ళకి దాంట్లో ప్యారిస్ కూడా ఉంటాయి మనకి, అది కూడా వాడుకోవచ్చు. వీళ్ళు కూడా అవాయిడ్ చేయాల్సింది మనకి బ్లాక్ అండ్ రెడ్. తర్వాత వచ్చేసి మనకి 5, 14, 23, దీనికి అధిపతి వచ్చి బుధుడు. బుధుడు మంచిగా గ్రీన్ కలర్లో ఉంటాడు, థిక్ గ్రీన్ కలర్ వీడు వాడచ్చు, చాలా అద్భుతంగా ఉంటుంది. వీళ్ళు సిల్వర్ కలర్ని అవాయిడ్ చేయాలి, దీనికి అగెనిస్ట్ కలర్ అవుతుంది కాబట్టి సిల్వర్ కలర్ని అవాయిడ్ చేయాలి. ఓకే, సో మనకి ఇక మన 6 ఉంది, 6 వచ్చేసి వాళ్ళకి సిల్వర్ కలర్. 6, 15, 24 ఎవరైతే జన్మిస్తారో వాళ్ళు సిల్వర్ కలర్ వాడచ్చు. 7 మనకి కేతు నెంబర్, ఇది కేతు కలర్లో ఉంటారు కాబట్టి సో వీళ్ళు కూడా మనకి 7, 16, 25 జన్మించిన వాళ్ళు అధిపతి కేతు. సో వీళ్ళు కూడా బ్లాక్ అండ్ రెడ్ని అవాయిడ్ చేయాలి, బ్రౌన్ వాడచ్చు వీళ్ళు, బ్రౌన్ వీళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. తర్వాత 8, 17, 26, ఇది మనకి శనీశ్వరుడు అధిపతితో ఉండే నెంబర్. ఇది థిక్ బ్లూ కలర్లో ఉంటుంది కాబట్టి వీళ్ళు థిక్ బ్లూ కలర్ వాడచ్చు. తర్వాత వీళ్ళకి ఫ్రెండ్లీ కలర్ గ్రీన్ కూడా బాగా పనిచేస్తుంది, థిక్ గ్రీన్ కలర్ కూడా వాడచ్చు, చాలా అద్భుతంగా ఉంటుంది వీళ్ళకి. తర్వాత మనకి 9 వచ్చేసి ఇది 9, 18, 27 ఈ డేట్లలో ఎవరైతే జన్మిస్తారో దీనికి అధిపతి వచ్చేసి మార్స్, అంటే కుజుడు అంటారు ఈయనని. సో ఈయన రెడ్ కలర్లో ఉంటాడు. సో ఈయనకి రెడ్ కలర్ అంటే రెడ్ అంటే మరీ రెడ్ కాకుండా కొంచెం లైట్ రెడ్లో తీసుకొని వాడితే బ్లాక్ని అవాయిడ్ చేయాలి, ఎందుకంటే బ్లాక్ ఈయనకు కూడా శత్రు నెంబర్. సో మీరు ఏదైనా ముఖ్యమైన కార్యక్రమాలకు వెళ్తున్నప్పుడు ఈ టైప్ ఆఫ్ క్లాత్ కనుక మీరు వాడుతుంటే దాంట్లో మీకు సక్సెస్ రావడానికి కారణం ఉంటుంది.
ఓకే.
సో కొంతమందికి ఆపోజిట్ చేసే వాళ్ళు ఉంటారనుకోండి, అది వేసుకుంటేనే అవుతుందా అంటే మనం ఏం చెప్పలేం. సో మీకు ఏదైతే శాస్త్రం చూపించిందో శాస్త్రపరంగా ఈ కలర్స్ వాడండి, మీరు అద్భుతంగా దూసుకుపోవచ్చు. మీకు ముఖ్యమైన ఇంటర్వ్యూస్ కానీ, ఏదైనా ఫంక్షన్స్ కానీ, ఏదన్నా మీకు అతి ముఖ్యమైన కార్యక్రమం చేస్తున్నప్పుడు ఈ కలర్స్ను బాగా ఉపయోగిస్తుంటే మీకు మంచి వైబ్రేషన్ ఉంటుంది, సక్సెస్ కావడానికి ఆస్కారం ఎక్కువ శాతం ఉంటుంది.
ఓకే గురుగారు, ఎంతో చక్కటి విషయం తెలిపినందుకు ధన్యవాదాలు గురుగారు.
Okay ma'am, yes, thank you madam, thank you,
చూసారు కదా, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి సంప్రదించండి. డైరెక్ట్గా గురుగారే మీ డౌట్స్ క్లియర్ చేస్తారు. Thank you గురుగారు.
thank you Gayatri గారు, thank you.